Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు మరోసారి తన దాతృత్వ గుణాన్ని చాటుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో వరదలతో అల్లాడుతున్న వారికి అండగా నిలిచేందుకు తన వంతుగా కోటి విరాళం ప్రకటించారు. ఇక గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో చిక్కున్న బాధితులకు ధైర్యం చెప్పేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. శనివారం ఉదయం నుంచి ఇప్పటి వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ వారికి అండగా నిలుస్తున్నారు. ఇక ప్రతిపక్ష నేత, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా పలు ప్రాంతాల్లో పర్యటించి వరద బాధితులకు సమస్యలు అడిగి తెలుసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం vijayawada వరదలపై పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటికే వైఎస్ జగన్ గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి వివరించారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఎందుకు వరద బాధితులను పరామర్శించడం లేదంటూ విమర్శలు వెల్లువెత్తున్న తెలిసిందే. ఈ విమర్శలకు Pawan Kalyan గారు సమాధానం చెప్పారు. తాజాగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. అధికార యంత్రాంగం, రెస్క్యూ సిబ్బంది మొత్తం క్షేత్రస్థాయిలో నిర్విరామంగా సేవలందిస్తున్నారు. అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అలుపు లేకుండా పర్యటిస్తూ బాధితులకు సహాయం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాను కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్లి వరద బాధితులను పరామర్శించడానికి వెళ్తే సహాయ చర్యలకు ఆటంకం ఏర్పడుతుందని Pawan Kalyan గారు వెల్లడించారు. తాను వెళ్తే జనం, అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది, పోలీసులు అంతా తన చుట్టే ఉంటారని, అప్పుడు బాధితులకు సహాయ చర్యలు అనడంలో ఆలస్యం అవుతుందని పేర్కొన్నారు Pawan Kalyan గారు.